Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అంతరిక్ష వ్యోమగామి sunitawilliams అంతరిక్షంలో పరిశోధనలు చేయడానికని వెళ్ళి తొమ్మిది నెలల పాటు అక్కడ గడిపి ఆమె తిరిగి రావాలి అనుకున్నప్పుడు ఆమె అక్కడి నుంచి రాలేక అక్కడ చిక్కుకొని పోయారు. ఆమె ఎప్పుడు వస్తారా అని ప్రపంచం యావత్తు కూడా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూశారు. మరి ఈరోజు ఆమె క్షేమంగా చేరుకోవడాన్ని బట్టి అందరం కూడా ఎంతగానో సంతోషిస్తున్నాం. ప్రియులరా, అంతరిక్షానికి ప్రయాణమై వెళ్ళడం, మరలా తిరిగి రావడం ఎంత ఆశ్చర్యకరమైన సంగతో కదా. మరి అతి త్వరలో మనం కూడా ఈ అంతరిక్ష ప్రయాణం చేయగలమా? bible చెప్తుంది, ప్రతి ఒక్కరూ ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన అనుగ్రహించు రక్షణ పొందుతారో వారందరూ కూడా అంతరిక్ష ప్రయాణం చేస్తారు. sunitawilliams తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో గడిపి తిరిగి వస్తే, యేసుక్రీస్తునందున్న వారు మాత్రం ఏడు సంవత్సరాలు అంతరిక్షంలో గడపబోతున్నారు. ఎస్, అతి త్వరలో ప్రభువైన యేసుక్రీస్తు మధ్యాకాశానికి రాబోతున్నారు. కడబోర శబ్దం అనేది ఒకటి చేయబడుతుంది. ప్రధాన దూత కడబోర శబ్దం చేస్తాడు. ఆ శబ్దం విన్న క్రైస్తవులు రెప్పపాటులో మార్పు చెందుతారు. అంటే ఈ క్షయమైన దేహాన్ని వాళ్ళు విడిచిపెట్టి అక్షయమైన దేహాన్ని వాళ్ళు ధరించుకుంటారు. రెప్పపాటులో ఈ మార్పు అంతా జరుగుతుంది. పరలోకానికి వారు దూసుకొని పోతారు. sunitawilliams లాంటి వ్యోమగాములు రాకెట్లో వెళ్ళాలి, space షటిల్లో ఆ space కి చేరుకోవాలి. కానీ యేసుక్రీస్తునందున్న వారికి ఎటువంటి రాకెట్ అవసరం లేదు, ఎటువంటి స్పేస్ షిప్ అవసరం లేదు. వారు మధ్యాకాశానికి మేఘముల మీద కొనిపోబడతారని bible తెలియజేస్తోంది. రెండు వేల సంవత్సరాల క్రితం ఒలివల కొండ మీద నుంచి ప్రభువైన యేసుక్రీస్తు పరలోకానికి ఏ విధంగా ఆరోహణమై వెళ్ళారో ఖచ్చితంగా అలాగే ప్రతి క్రైస్తవుడు కూడా రెప్పపాటులోనే మధ్యాకాశానికి వెళ్ళిపోబోతూ ఉన్నారు. అక్కడ ఏడు సంవత్సరాలు యేసు ప్రభుతో పాటు వారు ఉండబోతున్నారు. ఏడు సంవత్సరాలు మధ్యాకాశములో గొర్రెపిల్ల పెండ్లి విందు అనేది అక్కడ జరగబోతుంది. ఇప్పటి వరకున్న సకల లోక పరిశుద్ధులందరూ కూడా అక్కడ ఏకముగా ప్రభువును ఎదుర్కొనబోతున్నారు. ఎంత గొప్ప అద్భుతమైన విషయమో ఒకసారి ఊహించండి. ఆ అంతరిక్షానికి వెళ్ళడమే ఒక గొప్ప అనుభూతి అయితే, ఏడు సంవత్సరాలు అంతరిక్షంలో లేక పరలోకములో అక్కడ ప్రభుతో కలిసి పరిశుద్ధులందరితో కలిసి గడపడం ఎంత ఆనందమో ఒకసారి ఊహించుకోనండి. అంతరిక్షంలో నుంచి భూమిని చూడడం ఎంత ఆశ్చర్య అనుభూతో. మరి ఏడు సంవత్సరాల పాటు అంతరిక్షం నుంచి భూమిని చూసే గొప్ప అవకాశము క్రీస్తునందున్న వారికి కలగబోతూ ఉంది. దయచేసి ఈ విషయాన్ని గ్రహించండి. అలాగే చూడండి, sunitawilliams ఏ విధంగా అంతరిక్షం నుంచి భూమికి చేరుకున్నారో అదే విధముగా ఏడు సంవత్సరాల అనంతరం ప్రభువైన యేసు క్రీస్తుతో పాటు మనందరం కూడా భూమికి తిరిగి వస్తామని bible తెలియజేస్తుంది. యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో ఆ మధ్యాకాశం నుంచి అందరూ కూడా భూమికి రాబోతూ ఉన్నారు. bible చాలా చక్కగా చెబుతూ ఉంది, ఈ లోకం శాశ్వతం కాదు, అతి త్వరలో ఈ లోకం అంతం కాబోతుంది. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ అంతరిక్ష యానం మీరు కూడా చేయాలని ఆశపడుతూ ఉన్నారా? అయితే క్రీస్తు యేసునందుంటే అది సాధ్యపడుతూ ఉంది, సాధ్యము అవుతుంది. అతి త్వరలో అది జరగబోతుంది. Very soon Jesus Christ is going to come to this world. ఆయన త్వరలో భూమి మీదకు రాబోతున్నాడు. కాబట్టి ఎప్పటికైనా మీరు మారు మనస్సు పొందండి, యేసుక్రీస్తు అనుగ్రహించి ఉచితమైన రక్షణ పొందండి, ప్రతి పాపాన్ని విడిచిపెట్టండి. ఈ అశాశ్వతమైన లోకాన్ని ప్రేమించక శాశ్వతమైన దేవుని, ఆయన రాజ్యాన్ని ప్రేమించండి. ఆయన రాకడ కొరకు సిద్ధపడండి. ఈ మాటలు వింటున్న మీరు ఆయన రాకడ కొరకు సిద్ధపడుతున్నారా? క్రైస్తవులు చాలామంది ఆయన రాకడకు సిద్ధపడే స్థితిలో లేకపోవడం ఎంతో బాధాకరం. ఆయన రాకడలో విడవబడే పరిస్థితి ఒకవేళ వస్తే ఎంత దుఃఖకరం. కాబట్టి ఎప్పటికైనా విడవబడే స్థితిలో ఉంటే మీరు ఆ స్థితి నుంచి బయటికి రావాల్సిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు ఈ వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు వెంటనే మారు మనస్సు పొందండి, పశ్చాత్తాపం పొందండి, రక్షణకు తగిన జీవితాన్ని జీవించి ప్రభువును ఎదుర్కొనడానికి సిద్ధపడండి. తప్పక మనందరం కూడా మధ్యాకాశంలో ప్రభువుని కలవబోతున్నాం. God bless you. Praise the Lord.